మిథున దేవాల పోస్టర్లు రోడ్డంతా గోడలకి అంటించి ఉండడం చూసిన హరివర్ధన్ అయితే ఆ విషయం ఎక్కడ రిషికి తెలిసిపోతుందని భయపడతాడు. కానీ త్రిపుర మాత్రం ఆ పోస్టర్లు దేవానే అంటించి ఉంటాడు. ఈ పెళ్లి ఆపడానికి దేవా తప్ప ఇంకెవ్వరికి అవసరం లేదు కాబట్టి ఆ పని దేవానే చేసుంటాడని చెప్పడంతో ఇక హరివర్ధన్ కోపంగా రాహుల్ని తీసుకుని దేవా వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆ సమయంలో దేవా కూడా ఇంట్లోనే ఉండడంతో ఇక దేవాని చూడగానే హరివర్ధన్ అయితే, పోస్టర్లు అంటించింది నువ్వే కదా, ఎంత ధైర్యం నీకు, నా కూతురి జీవితాన్ని ఇలా చేస్తావా అని తిట్టేస్తూ దేవాకి గన్ను గురిపెట్టి కోపంగా చంపేస్తానని అంటూ ఉంటాడు. రాహుల్ కూడా దేవాని తిడుతూ ఉంటాడు. పోస్టర్లు అంటించాల్సిన అవసరం ఇంకెవరికుంది, ఈ పెళ్లి ఆపడానికి నువ్వే ఈ పని చేశావు అని తిడుతూ ఉంటాడు. దేవా మాత్రం భయపడకుండా, నేను చెప్పేది వినండి సార్, పోస్టర్ల సంగతి నాకు తెలియదు, నేను అంటించలేదని చెప్తూ ఉంటాడు. కానీ హరివర్ధన్ మాత్రం గన్ను గురిపెట్టి తిట్టేస్తూ ఉంటే ఇక దేవా వాళ్ళ నాన్న అయితే, ఆగండి సార్, నా కొడుకు రౌడీనే, ఆడపిల్ల మెడలో బలవంతంగా తాళి కట్టి చెయ్యరాని తప్పు చేశాడు, అది ఒప్పుకుంటాను. కానీ తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితాన్ని బజారు పాలు చేసే అంత వెధవ మాత్రం నా కొడుకు కాదు, ఖచ్చితంగా వాడైతే ఈ పని చేయలేదని చెప్తాడు. దేవ మిథునకి ఫోన్ చేసి మాట్లాడాలని గుడికి రమ్మని చెప్తాడు. ఇక మిథున అయితే గుడికి వస్తుంది. దేవాని చూడగానే ఎందుకు రమ్మన్నావు దేవా అని అడుగుతూ ఉంటుంది. దేవా మాత్రం మిథున వైపు చూసి ఇలా చెప్తూ ఉంటాడు, పోస్టర్లు నేను అంటించలేదు, ఎవరు అంటించారో కూడా నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా కనుక్కుంటాను. సారీ మిథున, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, కానీ ఈ పోస్టర్లు ఎవరు అంటించారో ఖచ్చితంగా కనుక్కొని నీ ముందు నిలబెడతానని చెప్తూ ఉంటాడు.